హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం సనాతన హిందూ ధర్మంలోని ఒక విషయం గురించి మాట్లాడుకుందాము. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షలను చూస్తూ హేళనగా నవ్వుతూ, నువ్వెప్పుడు కిందే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దే వదిలేస్తారు, నన్ను చూడు, నేనెప్పుడు పైనే ఉంటాను అని అంటూ కించపరిచింది. యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షకులతో, పాదకుల్లారా చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టి పద్నాలుగేళ్ళు రాజ్యపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అన్నాడు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామ పాదకులు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదకులకు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేది. ఎవరినీ కూడా చిన్నచూపు చూడకూడదు, కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు అనే కథ సారాంశం ఇది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విశేషాల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.